హాయ్ ఫ్రెండ్స్, సంవత్సరంలో 3 నెలలు లేదా 2 నెలలు మాత్రమే దొరికే ఈ కనుపు చిక్కుళ్ళతో ఫ్రై ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. అయితే నా వంటలు, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ చాలామంది కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. అయితే నేను ఈ ముందుగా ఈ గనుపు చిక్కలను తీసుకొని దాన్ని తొక్క తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. పీచు అంటారు కదా, పీచు తీసి పక్కన పెట్టుకొని బాయిల్ చేసుకున్నాను. ఏం సాల్ట్, పసుపు ఏం యాడ్ చేసుకోలేదండి. నార్మల్గా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు వేసుకున్నాను. నార్మల్ పోపే, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఈ బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్నటువంటి ఈ గనుపు చిక్కులను వేసుకున్నానండి. ఇవి వేసుకొని అయితే ఇవి మా ఫామ్లో పండినవే. ఇవి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. అంటే గనుపు చిక్కుళ్ళు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా కారంలాగా ఫ్రైలాగా కారంలాగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది పెద్ద రెసిపీ ఏం కాదు, ఇది చిన్న రెసిపీయే, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా పోపులో ఉడికించుకున్నటువంటి ఈ గనుపు చిక్కుళ్ళు వేసుకున్న తర్వాత మనం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అయితే దీనికోసం ఒక స్పెషల్ మసాలా పౌడర్ చేసుకోవాలి. మసాలా పౌడర్ అంటే కూడా దాన్ని కొబ్బరి కారం అంటారు. చాలా బాగుంటుందండి. అయితే అది నా స్టైల్లో ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. దానికోసం ముందుగా నేను కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కల్ని హాఫ్ చిప్ప తీసుకొని కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత చిన్న వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బల తర్వాత మనం జీలకర్ర వేసుకున్నానండి. జీలకర్ర అనేది కొంచెం ఎక్కువే వేసుకోవాలి నార్మల్గా కంటే కూడా. తర్వాత పుట్నాల పప్పు అంటారు కదండి, వాటిని వేసుకున్నాను. తర్వాత కారంని యాడ్ చేసుకున్నాను. కారంని యాడ్ చేసుకొని లాస్ట్లో కళ్ళుప్పు వేసుకున్నానండి. అయితే కళ్ళుప్పు నేను సాల్ట్ అనేది నేను ముందేమి యాడ్ చేయలేదు, ఎక్కువ కన్జ్యూమ్ చేస్తుందని నేను లాస్ట్లో యాడ్ చేస్తానండి. ఇది ఒక టిప్ అనే చెప్పుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మన ఈ గనుపు చిక్కుల్ని ఎంతవరకు ఫ్రై అయినాయో చూసుకొని, మనకి కొంతమందికి రోస్ట్గా కావాలి, మాకైతే ఈ మీడియంగా అయితే సరిపోతుందండి. ఈ మీడియంగా ఫ్రై అయిన తర్వాత నేను పౌడర్ చేసి పెట్టుకున్నటువంటి ఆ కొబ్బరి కారాన్ని వేసుకుంటానండి. అయితే మనకి ఇంకా రోస్ట్గా కావాలంటే ఇంకొంచెం ఎక్కువసేపు ఉంచుకోవచ్చు. ఇలా వేసుకుంటే కొంచెం అన్నంలో కలుస్తుంది అని చెప్పేసి మేము ఇట్లా వేసుకుంటామండి. ఇలా వేసుకొని ఈ మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఎక్కువసేపు కూడా ఉంచవసరం లేదండి, 2-3 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఎక్కువసేపు ఉంటే కొబ్బరి ఉంటుంది కదండి, కొంచెం మాడే అవకాశం ఉంటుంది. అంతే 2-3 నిమిషాలు ఉంచేసుకొని ఈ పచ్చివాసన పోయిన తర్వాత దింపేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటుంది. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you so.